తిరుమలలో హుండీ లెక్కింపు సేవకుడిగా ఉన్న ఓ సాధారణ సేవకుడు నూట యాభై కోట్ల రూపాయలని దోచుకున్నాడంటే మీరు నమ్ముతారా? గత ఐదేళ్లలో ఒక్క విదేశీ కరెన్సీ నోటు కూడా స్వామివారి హుండీలో కనిపించకుండా మాయం చేశారంటే మీకు ఆశ్చర్యంగా ఉందా? స్వామివారి సంపద నూట యాభై కోట్లు దోచుకున్న ఓ దొంగని జగన్ ప్రభుత్వంలో పరమ పుణ్యాత్ముడిలా చూపిస్తూ సన్మానించారంటే మీకు విడ్డూరంగా అనిపిస్తుంది కదా. సాక్షాత్తు తిరుమల కొండపై తిరిగే బస్సుని మాయం చేసి అమ్మేసినా పట్టించుకునే నాదుడే లేడంటే ఆశ్చర్యంగా ఉందా? గడిచిన ఐదేళ్లలో దాదాపు రెండు వందల యాభైకి పైగా క్రిస్టియన్స్ని తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగులుగా చేర్చుకున్నారంటే విడ్డూరంగా ఉందా? స్వయాన ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గత ఐదేళ్లలో తిరుమలలో జరిగిన దారుణాల గురించి మంత్రిమండలిలో చెప్పి కళ్ళలో నీళ్లు పెట్టుకున్నారంటే అర్థమవుతుంది వీళ్ళెంతకి తెగించారు అని. తిరుమలలో జరిగిన అక్రమాల గురించి కంప్లీట్ ఎక్స్క్లూజివ్ స్టోరీ. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలా రీసెర్చ్ చేసి అక్కడున్న ఆలయ సిబ్బందితో అలాగే ఇంకా అక్కడున్న ప్రజలతో మాట్లాడిన తర్వాత ఈ వీడియో నేను చేస్తున్నా. Exclusive video. కులమతాలకు అతీతంగా స్వామివారి ఆలయ పవిత్రతని పెంపొందించడానికి ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. తిరుమల భారతదేశంలోని సంపన్న దేవాలయాల్లో ముందుండే ఆలయం. శ్రీ మహావిష్ణువే కలియుగ వెంకటేశ్వర స్వామిగా అవతరించారని భక్తుల నమ్మకం. ఒక రోజుకి దాదాపు లక్ష మంది స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకునే కలియుగ వైకుంఠం. పదిహేను వందల ఏళ్ల చరిత్ర కలిగిన సుందర ఆలయం. ఇంతటి చరిత్ర కలిగిన స్వామివారి ఆలయంలో హుండీకి రక్షణ లేకుండా పోయింది. స్వామి సేవకులే స్వామి ఆదాయాన్ని దోచుకుంటున్నారు. గడిచిన కొన్ని ఏండ్లలోని నూట యాభై కోట్ల రూపాయల స్వామివారి సొమ్ముని పక్కదారి పట్టించారు. లోకాన్ని రక్షించే వెంకటేశ్వరుడికి రక్షణ లేకుండా చేశారు. ఎప్పుడో రెండేళ్ల కింద జరిగిన ఈ మధ్య వెలుగు చూసిన వార్త ఏంటంటే, తిరుమల శ్రీవారి పరకామణి సేవకి వచ్చే వ్యక్తి మలమూత్రాలు విసర్జించే చోటు నుంచి చాలా సంవత్సరాలుగా వందల కోట్ల విలువ చేసే విదేశీ కరెన్సీని కాజేశాడని స్వయానా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మంత్రి మండలిలో ప్రస్తావించడం సంచలనం సృష్టించింది. పెద్దజీయర్ స్వామి ఆశ్రమానికి చెందిన రవికుమార్ అనే వ్యక్తి సేవకుడిగా వచ్చి స్వామివారి సొమ్ముని దోచుకున్నాడు. ఒక సాధారణ వ్యక్తి స్వామివారి హుండీ ఆదాయానికి గండి కొడుతుంటే రక్షణ సిబ్బంది ఏం చేస్తుంది? కట్టుదిట్టమైన సెక్యూరిటీ మధ్యలో లెక్కింపు జరుగుతున్నా అతను ఎలా అంత సొమ్ముని కాజేయగలిగాడు? ఇప్పటికీ అంతు చిక్కని ప్రశ్నగానే మిగిలిపోయింది ఇదైతే. దీని గురించి పత్రికల్లో కూడా రాకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. అయితే తిరుమల క్షేత్రంలో ఇప్పుడే ఇలా జరిగిందా? ఇంతకు ముందు జరగలేదా? అసలు తిరుమల క్షేత్రం చరిత్రని గనక చూసినట్లయితే తిరుమల దాదాపు పదిహేను వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం. సామాన్య శకం మూడొందల్లో తొండమై మండలం రాజు తొండమాన్ ఆలయ నిర్మాణం ప్రారంభించాడు. అప్పట్నుంచి ఇప్పటివరకు కూడా ఈ ఆలయంలో ఎన్నో విశిష్టతలు మూటగట్టుకుని ప్రపంచంలోని అత్యంత సంపన్న దేవాలయాల్లో ఒకటిగా నిలిచింది.
అంతేకాదు, ప్రపంచంలోని అత్యధిక భక్తులు సందర్శిస్తున్న ఆలయం కూడా ఈ తిరుమల తిరుపతి దేవస్థానమే. దాదాపు ఈ గుడికి ఒక రోజుకి యాభై వేల నుంచి లక్ష మంది భక్తులు వస్తూ ఉంటారు. ఉత్సవాలు, ప్రత్యేక పూజలు ఉన్న రోజు ఈ సంఖ్య ఐదు లక్షల వరకు ఉంటుంది. భక్తుల సంఖ్య ఎలా ఉందో వాళ్ళిచ్చే కానుకల సంఖ్య కూడా అలాగే ఉంటుంది. స్వామివారికి భక్తులు కానుకలుగా సమర్పించే వస్త్రంతో కూడా గంగాళాన్ని హుండీ అంటారు. పూర్వకాలంలో ఆలయ నిర్వహణ కోసం ఈ హుండీ ఏర్పాటు చేశారు. పదిహేడవ శతాబ్దం ముందు వరకే ఈ హుండీ తిరుమలలో ఉన్నట్టు రికార్డుల ద్వారా అయితే తెలుస్తుంది. ఈ హుండీలో భక్తులు వారి వారి స్తోమతకి తగ్గట్టుగా కానుకలు సమర్పిస్తూ ఉంటారు. బంగారం, వెండి, బియ్యం, వస్త్రాలు వేస్తూ ఉంటారు. ఈ హుండీని ఆలయ ప్రాంగణంలో నిటారుగా పెద్ద సంచి ఆకృతిలో ఏర్పాటు చేసిన తెల్లని వస్త్రపు తెరలో రాగి గంగాళాన్ని దించి పై గుడ్డను తాళ్లతో కట్టి వేలాడదీస్తారు. దీనిపై శ్రీవారి శంకు చక్రాలు చిత్రీకరించి ఉంటాయి. భక్తులు వేసే కానుకలు నేరుగా గంగాళంలో పడతాయి. ఈ హుండీనే శ్రీవారి కొప్పెర అని పిలుస్తారనమాట. నిజం చెప్పాలంటే ఇదే అసలైన పేరు. పూర్వం పద్దెనిమిది వందల ఇరవై ఒకటిలో ఒకరోజు కొప్పెర వంశానికి చెందిన కొందరు పులిచెర్ల నుంచి తిరుమలకి ఎడ్ల బండ్లో బయలుదేరారు. అడవి మధ్యలోకి వచ్చాక ఆకలేసి వారు తెచ్చుకున్న ఆహారం తినడానికి బండ్లని ఆపి ఓ చెట్టు కింద కూర్చొని ఆహారం తింటూ ఉన్నారు. అంతలో ఒక వృద్ధుడు వారి వద్దకి వచ్చి నిలబడ్డాడట. వృద్ధుడు ఆకలిని గ్రహించిన వాళ్ళు వాళ్ళు తెచ్చుకున్న భోజనాన్ని ఆ వృద్ధుడికి కూడా పెట్టారట. ఆ వృద్ధుడు భోజనం తినేసి, మీరు ఆహారం తెచ్చుకున్న ఆ గంగాళాన్ని శ్రీవారి పాదాల వద్ద ఉంచి భక్తులు సమర్పించే కానుకలు ఆ హుండీలో పడేలా చేయండి అని చెప్పాడట. తిరుమలకి చేరుకున్న ఆ కుటుంబం పళ్ళు ఫలాలతో గంగాళాన్ని నింపి స్వామివారికి తొలిసారిగా కానుక సమర్పించారట. ఆ తర్వాత కొంతకాలానికి ఆ కుటుంబం మళ్లీ స్వామివారి దర్శనానికి వచ్చారట. అప్పుడు వాళ్ళు కానుకగా ఇచ్చిన గంగాళంలో కానుకలు నిండి గంగాళంలో నుంచి బయటపడ్డం చూసి కానుకలు కింద పడకుండా మరెవరూ ఆ కానుకలు దొంగలించకుండా ఉండడానికి కొప్పెర కుటుంబానికి చెందిన సుబ్బయ్య, వెంకట రమణయ్య అనే ఇద్దరు తొమ్మిది అడుగుల ఎత్తుతో గంగాళం చుట్టూ వస్త్రాన్ని ఏర్పాటు చేశారనే కథ తిరుమల క్షేత్రంలో ప్రచారంలో. స్వామివారి హుండీ వెనుక ఉన్న అసలు కథ ఇది. అప్పట్నుంచి ఇప్పటివరకు కూడా స్వామివారి హుండీ ఆదాయం రోజురోజుకు పెరుగుతూనే ఉంది. ఎంతలా అంటే ప్రస్తుతం స్వామివారి హుండీ ఆదాయం ఒకరోజు ఐదు కోట్ల వరకు ఉంటుందని అంచనా. ఈ హుండీ లెక్కింపుని పరకామణి అంటారు. రెండు వేల ఇరవై మూడు ముందు వరకు కూడా వారాంతాల్లో హుండీ లెక్కింపు నిర్వహణ చేసేవారు. లెక్కింపు కోసం ఉన్న గదులు చిన్నగా ఉండడం, ఇరుకైన గదుల్లో ఎక్కువ మందితో పరకామణి నిర్వహించినప్పుడు సేవకులు అనారోగ్యానికి గురవుతూ ఉండేవారు. అయితే గతేడాదిలో హుండీ లెక్కింపు కోసం ప్రత్యేకంగా ఓ భవంతిని నిర్మించి ప్రతిరోజు ఎప్పటికప్పుడు హుండీ లెక్కింపు జరిగేలా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు. హుండీలో భక్తులు వేసే కానుకల్లో చిల్లర నాణేలు, స్వదేశీ విదేశీ కరెన్సీ నోట్లు, పురాతన నాణేలు, వెండి బంగారు ఆభరణాలు కూడా ఉంటాయి. వీటన్నిటినీ ముందుగా ఆలయంలోని ఆనంద నిలయం వెనుక భాగంలోని పరకామణి అని పిలిచే స్థలంలో పెడతారు. పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు హుండీలోని కానుకలను బంగారు వాకిలి వద్దే లెక్కించేవారు. అయితే కానుకలు పెరగడంతో లెక్కింపు కోసం ప్రత్యేక స్థలాన్ని ఏర్పాటు చేసుకున్నారు. భక్తులు సమర్పించిన కానుకలతో రోజు పన్నెండు నుంచి పదమూడు గంగాళాలు నిండుతాయి. సన్నిధి సూపరింటెండెంట్ లేదా సీలింగ్ అధికారి, విజిలెన్స్ అధికారులు కానుకలతో నిండిన గంగాళానికి సీల్ వేస్తారు. అలా సీల్ వేసిన గంగాళంని తొలుత బంగారు వాకిలికి తరలించి ఆ తర్వాత రాత్రి ఏకాంత సేవ సమయానికి స్ట్రాంగ్ రూమ్కి చేరుస్తారు. వీటి వివరాలని ఓ రిజిస్టర్లో నమోదు చేస్తారు. వీటితో పాటు ఉప ఆలయాల నుంచి రెండు స్టీల్ మొబైల్ హుండీ, కొబ్బరికాయలు సమర్పించే ప్రాంతం నుంచి ఏడు హుండీలుంటాయి. వీటన్నిటినీ ఉదయం ఏడు గంటల కల్లా పరకామణికి తరలిస్తారు. ఇక్కడ మొత్తం కెమెరాలతో కట్టుదిట్టమైన నిఘా ఉంటది. ముందు రోజు హుండీకి వేసిన సీళ్లు సక్రమంగా ఉన్నాయా లేదా అని పరిశీలిస్తారు. ఆ తర్వాత హుండీని తెరిచి లెక్కింపులు ప్రారంభిస్తారు. పరకామణిలో విధులు నిర్వహించే వారికి ప్రత్యేక వస్త్రధారణ ఉంటుంది. బనియన్, పంచెను ధరించే కానుకల లెక్కింపుల్లో పాల్గొనాల్సి ఉంటుంది. పరకామణికి ఏ, బి అనే షిఫ్ట్లు ఉంటాయి. ప్రస్తుతం హుండీ లెక్కింపులని వేగవంతం చేసేందుకు సి షిఫ్ట్లని కూడా ఏర్పాటు చేశారన్నమాట. సేవకులు డినామినేషన్ ప్రకారం నగదును వేరు చేస్తారు. రెండు వేల రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, వంద రూపాయల నోట్లను మధ్యాహ్నం ఒంటి గంటలో పూర్తి చేస్తారు. ఆ తర్వాత యాభై రూపాయలు, ఇరవై రూపాయలు, పది రూపాయల నోట్లను విదేశీ కరెన్సీ నాణేలు, చెక్కులు రాత్రిలో పూర్తి చేస్తారు. ఇంతటి కట్టుదిట్టమైన భద్రత ఉన్నా, చుట్టూ వందల మంది ఉన్నా, గది నిండా సీసీ కెమెరాలున్నా కూడా శ్రీవారి ఆలయ వ్యవహారాలు, సాంప్రదాయాలు పర్యవేక్షించే పెద్ద జీయర్ స్వామి దగ్గర శిష్యరికం చేసే రవికుమార్ అనే వ్యక్తి గత ఇరవై ఏళ్లుగా తిరుమలలోని పరకామణిలో హుండీ లెక్కింపు కార్యక్రమాలు నిర్వహిస్తూ నూట యాభై కోట్లు కాజేశాడు. అయితే ఆలయ సాంప్రదాయాల ప్రకారం పెద్ద జీయర్ స్వామి వారికి చెందినటువంటి వారిని ఆలయంలోకి వచ్చేటప్పుడు పెద్దగా తనిఖీ చేయరని ప్రచారం జరుగుతుంది. కానీ ఒకరోజు అనుకోకుండా పరకామణి సేవ నుంచి తిరిగి వస్తున్న రవికుమార్ని తనిఖీ చేయగా అతని మలమూత్ర విసర్జన దగ్గర దాచి దొంగతనంగా తీసుకెళ్తున్న విదేశీ కరెన్సీ అమెరికన్ డాలర్స్ భారీ ఎత్తునైతే బయటపడ్డాయి. అది చూసి తనిఖీ చేసిన వారే ఆశ్చర్యపోయారు. గత ఇరవై ఏళ్లుగా ఇతను ఇలాగే సీసీ కెమెరాలకు కూడా చిక్కకుండా విదేశీ కరెన్సీని మాత్రమే దొంగలించి తీసుకెళ్తున్నాడని తేలింది. ఇలా మలమూత్ర విసర్జన ప్రాంతంలో విదేశీ కరెన్సీని దొంగతనంగా తీసుకెళ్లడానికి వీలుగా ఉండేందుకు చెన్నైలోని ఓ హాస్పిటల్లో ప్రత్యేకంగా సర్జరీ కూడా చేయించుకున్నాడు అని తెలిస్తే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. కానీ నిజంగానే రవికుమార్ అనే అతను పరకామణి సేవకుడిగా ఉంటూ మలమూత్ర విసర్జన ప్రాంతంలో విదేశీ కరెన్సీని దొంగచాటుగా తీసుకెళ్లాడు. దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు, ఆభరణాలు, స్థలాలు కూడబెట్టుకున్నట్లు విచారణలో తేలింది. ఇది ఇప్పుడు జరిగింది కాదు, రెండు వేల రెండు జులైలో జరిగిన సంఘటన బయటికి రాకుండా నొక్కిపెట్టారు. అప్పటి ఈవో, ఎస్పీ, మిగతా అధికారులు చట్టప్రకారంగా అతనికి శిక్ష పడేలా చేసి అతను అక్రమంగా కూడబెట్ట ఆస్తులన్నీ స్వాధీనం చేసుకోవాల్సిన అధికారులే టీటీడీ పరువు పోతుందని సాకు చూపించి తెర వెనుక భారీ అక్రమాలకి పాల్పడ్డారు. రవికుమార్ కూడబెట్టిన ఆ అక్రమ ఆస్తిని లెక్కగట్టి తొంభై శాతం ఆస్తుల్ని అప్పటి ఆలయ అధికారులు, కేసుని విచారించిన పోలీసులు పంచుకున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అంతేకాదు, స్వామి సంపదని దోచుకున్న దొంగ చేతే స్వామి సంపదే తిరిగి స్వామికి విరాళంగా ఇప్పించి ఆ దొంగని పరమ పుణ్యాత్ముడిగా చిత్రీకరించారంటే ఆలయంలో ఎంతటి ఘోరమైన సంఘటనలు జరిగాయో అర్థమవుతుంది. ఇందులో ఆశ్చర్యం కలిగించే మరో విషయం ఏంటంటే, దొంగ ఈ పోలీసులు అధికారులు నన్ను డబ్బుల కోసం వేధిస్తున్నారని అప్పట్లో ఆరోపణలు కూడా చేశాడు. కానీ ఈ ఆరోపణలని ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. అయితే తెర వెనుక సూత్రధారులైన వాళ్ళు మాత్రం రవికుమార్ని అన్ని రకాలుగా వేధించారు. ఈ సంఘటనపై భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది రావద్దనే ఆలోచనతో రవికుమార్ పైన చిన్నపాటి కేసు పెట్టి తర్వాత ఆ కేసుని కూడా లోక్ అదాలత్ ద్వారా రాజీ మార్గంలో పరిష్కరించేశారు. ఓ దొంగని కాపాడేందుకు తప్పుల మీద తప్పులు చేసిన అందరూ ఇప్పుడు సాక్ష్యాధారాలతో సహా బయటపడ్డారు. ఇదొక్కటే కాదు, ఆలయ అధికారులు తమ ఇష్టానికి ఆలయ సంపదను వాడుకుంటున్నారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. దేవాలయానికి సంబంధించిన ట్రావెల్స్ని ట్యాక్సీల్లాగా వాడుకుంటూ ఇష్టానికి తిరుగుతూ ఉన్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆలయ అధికారులకి ఇంటి నుంచి ఆలయానికి, ఆలయం నుంచి ఇంటికి వెళ్ళడానికి ప్రత్యేకంగా ఒక వాహనాన్ని కేటాయిస్తారు. అయితే ఆలయ అధికారులు ఈ వాహనాలని తమ సొంత వాహనాలుగా, ఒక మాటలో చెప్పాలంటే బిల్ కట్టని ట్యాక్సీల్లా వాడుకుంటున్నారు. పది కిలోమీటర్ల దూరాన్ని వంద కిలోమీటర్లుగా చూపించి బిల్లులు వసూలు చేసుకుంటున్నారని ఈ మధ్య జనసేన తిరుపతి నాయకులు అయిన కిరణ్ రాయల్ గారు ఆధారాలతో సహా బయటపెట్టారు. ఇంకో ఆశ్చర్యం కలిగించే విషయం చెప్పనా? తిరుమల కొండపైకి తిరిగే బస్సు మాయమైనా ఎవడూ పట్టించుకోలేదు. ఆ బస్సును నడిపే డ్రైవర్ వచ్చి బస్సు కనిపించట్లేదేంటి అని అడిగే వరకు కూడా బస్సు ఉందా లేదా, ఎవరు తీసుకెళ్తున్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారని పట్టించుకునే నాదుడు కూడా కరువయ్యాడు. హుండీ దోపిడీలు, అక్రమాలు మాత్రమే కాదు, గత ఐదేళ్లలో ఆలయ పవిత్రతని దెబ్బతీసేందుకు వైసీపీ ప్రభుత్వం చేసిన ఆగడాలు అన్నీ ఇన్నే కాదు. స్వామి కొలువయ్యున్న కొండపైనే అన్య మతస్థులకి విచ్చలవిడిగా స్వేచ్ఛనిచ్చారు. శ్రీవారికి కనీసం దండం కూడా పెట్టడానికి ఇష్టపడని, అసలు దేవుణ్ణి నమ్మని క్రైస్తవులకి ఆలయ సిబ్బందిగా ఉద్యోగాలు కేటాయించారు. నిత్య అన్నదానం, లడ్డు ప్రసాదం, క్యూలైన్లలో పాలు, ఆహారం పంపిణీ, అర్చన, అభిషేకాల రేట్లను పెంచటం ఒకటి రెండు కాదు, గత ఐదేళ్లలో చేసిన దారుణాలు ఎన్నో కోకిళ్ళలు. సాధారణంగా భక్తులు వెంకటేశ్వరుడికి నిలువు దోపిడీ ఇస్తారు. కానీ గత ప్రభుత్వం స్వామివారినే నిలువు దోపిడీ చేశారు. ప్రభుత్వం మారింది. ఇప్పటికైనా తిరుమలలో జరుగుతున్న అక్రమాల మీద దృష్టి పెట్టి స్వామివారి ఆలయ పవిత్రతని, ఆదాయాన్ని కాపాడాలని సామాన్య భక్తుల కోరిక. ఇది తిరుమల హుండీ దొంగల స్టోరీ. మీరు కూడా వెంకటేశ్వర స్వామి భక్తులైతే వెంటనే లైక్ కొట్టి సేవ్ తిరుమల అనే కామెంట్ కంపల్సరీగా పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching this video.